Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎర్ర బట్టలు ఒంగోలు జాతి పేదోడ. ఇది ఒంగోలు జాతిలో తెలుపు రంగు ఉంటాయి, అదేవిధంగా నలుపు రంగు ఉంటాయి, అదేవిధంగా ఎరుపు తెలుపు కలిసిన బట్టల్లో మరియు అదేవిధంగా నలుపు తెలుపు గట్ కలిసిన బట్టల్లో కూడా ఆవులు జన్మిస్తాయి. కానీ ఆవుకి రంగులు ఉన్నవి కానీ పాలకు మాత్రం ఒకే రంగులు అని మన సామెత కూడా ఉంటారు. అదేవిధంగా ఆవుకి ఎన్నో రంగులు ఉండొచ్చు కానీ పాలకు మాత్రం తెలుపు రంగు ఒక్కటి. అది భగవంతుడు సృష్టించిన ఏకైక వరం. ఈ ఎర్రబట్టలు కలిగిన ఒంగోలు జాతి పేదోడల్ని మనం కూడా మందలో అభివృద్ధి కానీ చేయించుకున్నట్లయితే, అదేవిధంగా అభివృద్ధి పరుచుకున్నట్లయితే మందలో ఆవులకన్నీ దిష్టి లేకుండా ఒక ప్రత్యేకంగా కనిపిస్తూ మందలో ఆకర్షణీయంగా ఉంటుందని మా తాతగారు నాకు చెప్పారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.